హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీరు చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఎంతో అమూల్యమైనది. మీరు ఒక లైక్ ఇవ్వడం ద్వారా మన ఛానల్కి కొంచెం ఒక గ్రోత్ అనేది పెరుగుతుంది అనమాట అండి. అందుకోసమైనా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఒక 4 సంవత్సరాల నుంచి నేను రన్ చేస్తూ ఉన్నాను. ఒక రూపాయి కూడా మనకి లాభం అనేది లేదనమాట. దీనివల్ల మీరు ఒక్క లైక్ ఇవ్వడం ద్వారా మీకు ఏమీ ఇబ్బంది ఏమీ ఉండదండి. మన ఛానల్కి మంచి. ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి అయితే వచ్చేద్దామండి. ఇప్పుడు నేనైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట. మా అమ్మాయి, పిల్లలు, అలాగే మా తమ్ముడు. అంటే తమ్ముడికి ఇచ్చి చేశానని చెప్తూ ఉంటాను కదా మా అమ్మాయిని, అలా మా తమ్ముడు పిల్లలు అనమాట అండి. అలాగే నాకు మనవలు కూడా అవుతారు, అలాగే మేనల్లుళ్ళు కూడా అవుతారు. వీళ్ళందరము మేము అందరము కూడా, అంటే మా వారు, నేను, మా తమ్ముడు, పిల్లలు, మా అమ్మాయి, అలాగే మా అమ్మ అందరం కలిసి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఈరోజు మేము ఇక్కడ కూర్చోవడం చూసారు కదా, మా చెల్లి వాళ్ళది ఇల్లు అయితే చాలా ఎక్కువ ప్లేస్లో ఇల్లు కట్టారండి వాళ్ళు. అంటే ఇల్లే కాకుండా అటు ఈది వైపు చాలా స్థలమే ఉంటుంది, అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇంకా ఎక్కువ స్థలం ఉంటుంది. అలాగే ఫ్రంట్కి 2 గేట్లు, బ్యాక్ 2 గేట్లు ఉంటాయి. ఆ తర్వాత మీకు చూపించే ఈ స్థలం అంతా కూడా ఉంటుందన్నమాట బ్యాక్ సైడు. ఇవన్నీ కూడా తోటలేనండి, కొబ్బరి తోటలు ఉంటాయి. సరదాగా చూపిస్తున్నాను. మేమైతే భోజనాలు చేసి మా చెల్లి వాళ్ళ దొడ్డి వైపు స్థలం అనమాట అండి, ఇలా ఉంటుంది బ్యాక్ సైడు. అయితే ఇక్కడ మేము భోజనాలు చేసి కూర్చున్నాము. వచ్చిన వెంటనే లంచ్ టైంకే వచ్చామన్నమాట. లంచ్ చేసి కూర్చున్నాము. మా చెల్లాళ్ళు ఇల్లు రిపేర్లు అవి చేయించుకుంటున్నారని చెప్పాను కదండి. ఇవన్నీ కూడా దొడ్డెంపుకి ఇలా అక్కడక్కడ సామాను అయితే పెట్టేశారు. కొన్ని కొత్తవి తీసుకున్నారనమాట. పాతవేమో బయట ఇలా వెనక వైపు బ్యాక్ సైడ్కి పెట్టారు. చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నాయండి వాళ్ళ ఇంట్లోని, అందుకోసమని బిల్డింగ్ అంతా కూడా నీట్గా ఉంచారనమాట. 2 బిల్డింగ్లు ఉన్నాయి మా చెల్లి వాళ్ళకి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కనిపిస్తూ ఉన్నాయి. ఫ్రంట్కు ఉన్నదేమో వాళ్ళు బెడ్రూమ్స్, హాల్ ఇవన్నీ ఉంటాయండి. ఇది వచ్చేసి బాత్రూముల కోసం, అంటే ఈ 2 బాత్రూములు అనమాట. ఈ 2 బాత్రూములకి కూడా మనం టైల్స్ సెలెక్ట్ చేసాం కదా, అవేనండి ఇవి. అలాగే ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ వేరుగా ఉంటుంది, అలాగే వీళ్ళు బిల్డింగ్ వేరుగా ఉంటుంది. కిచెన్ బిల్డింగ్ వేరు, అలాగే మామూలుగా వాళ్ళు ఉండేది బిల్డింగ్ వేరు అనమాట. అలా ఉంటుంది. కిచెన్లో అయితే మాత్రం ఇదిగోనండి, మొన్న వర్క్ అంతా చేయించారు, కబోర్డ్స్ అవి కట్టించారనమాట. అలాగే చాలా పెద్దగా ఉంటుంది కిచెను, ఒకే రూమ్ ఉంటుంది కిచెన్ బిల్డింగు, కానీ చాలా పెద్దగా ఉంటుంది అనమాట. మేము వచ్చాం కదండి, అంత గజిబిజిగా ఉంది వాళ్ళ ఇంట్లో కూడా, అంటే కిచెన్లోనే చిరాగ్గా ఉందన్నమాట. అలాగే ఇదిగోనండి బెడ్రూమ్ అయితే ఇలా ఉంటుంది. మేము వచ్చినందువల్ల మేమందరం కూడా పడుకున్నాం మధ్యాహ్నము, అప్పుడు ఇలా ఉందన్నమాట అండి. చూస్తున్నారు కదా, వీళ్ళ హాల్ అయితే చూడండి ఇలా ఉంది. నేను ఇంతకు ముందు కూడా మా చెల్లి వాళ్ళ ఇల్లు చూపించానని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు మొత్తం అన్నీ చేయించిన తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ టైం తీస్తున్నానండి వీడియో. చూడండి సరదాగానే. మా చిన్నబాబు పెద్దబాబు కూడా మధ్యాహ్నం పూట పడుకోకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అల్లరి చేస్తున్నారు చూడండి ఇల్లు. అయితే మా చెల్లాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అనమాట. అలాగే మీకు అంటే టీవీకి సంబంధించిన కబోర్డ్ అనమాట అది, అలా ఉండి. అలాగే సీలింగ్స్ చూడండి. ఇది వాళ్ళ బాబు మ్యారేజ్ ఉందని చెప్పాను కదా, దానికోసం అని, అంటే ఎంగేజ్మెంట్ అయ్యింది, అలాగే మ్యారేజ్ ఉంది కదా ముందు ముందు, అందుకని ఇవన్నీ కూడా వర్క్ చేయించేశారు. మొత్తం సీలింగ్లు అవి కూడా పెయింటింగ్ వర్క్లు అన్నీ చేయించారండి. చూడండి టీవీ కబోర్డ్ అయితే ఇలా ఉందన్నమాట. అలాగే మా చెల్లి వాళ్ళ బెడ్రూమ్ అయితే ఇదిగోనండి, ఇది రెండో బెడ్రూమ్ అనమాట. ఇలా ఉంది చూడండి. ఇందులోనే మా చెల్లి మిషన్ కూడా పెట్టుకుంది. తను అప్పుడప్పుడు ఎప్పుడన్నా చీర ఫాల్స్లు ఇలా వేసుకోవాలి అంటే అలా వేసుకొని అదే కుట్టుకోవడానికి ఇలా మిషన్ అయితే ఉందండి. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మా చెల్లి వాళ్ళకి కూడా నాకులాగే నాలుగు వైపులా గుమ్మాలు ఉన్నాయన్నమాట. అంటే ఈస్ట్ వెస్ట్ ఇలా నార్త్ ఇవన్నీ కూడా డోర్స్ ఉన్నాయండి. ఆ విధంగా నాలుగు వైపులా డోర్లు ఉండడం వల్ల వాస్తు అనేది ఉండదంట. అందుకోసం అనేసి అప్పుడు నాలుగు వైపులా పెట్టించారనమాట డోర్సు. అయితే ఇక్కడ చూడండి, మీకు ఈ చూపించే ఈ కబోర్డ్ వచ్చేసి దేవుని రూమ్లో ఉందన్నమాట అండి. ఇదిగోనండి చూస్తున్నారు కదా, దేవుని రూమ్ అయితే ఇలా ఉంది.
దేవుడికి ఇలా పెట్టారనమాట, ఒక మండపం లాగా చేయించారు దేవుడిది. ఇదిగోనండి, అలాగే ఈ పక్కకు వచ్చేసి హాల్లోంచి యువతలకు రాగానే ఒక దేవుడి రూమ్లోనే గ్లాస్ లాంటిది పెట్టించారు. అదే డ్రెస్సింగ్ టేబుల్ అనుకోండి, అలా పెట్టించారు అనమాట. మా చెల్లి వాళ్ళకి చాలా సామానం ఎక్కువ అండి. ఎందుకంటే వాళ్ళ బాబు మొన్నటిదాకా చదువుకోవడం వల్ల అక్కడక్కడ హాస్టల్స్లో ఉంటూ చదువుకోవడం వల్ల చాలా సామాను, అంటే వాళ్ళకి మా చెల్లి వాళ్ళ అబ్బాయికి కొన్న సామాను అంతా కూడా మళ్ళీ ఇంటికి తెచ్చేస్తూ ఉంటారు కదండి. అలా బోల్డు సామాను ఉంటాయి వాళ్ళకి. అలాగే వాళ్ళకి ఇల్లు కూడా పెద్దదేలేండి, పర్వాలేదు. ఎక్కడ అంటే ఒక స్టోర్ రూమ్ లాగా చేసి అందులో పెట్టేస్తూ ఉంటారు చాలా సామాను. అయితే ఇదిగోనండి, ఓవరాల్గా అయితే ఇల్లు ఇలా ఉంటుంది. ఒక బుల్లెట్ ఉంది, అలాగే కారు, ఇంకొక బండి, ఇవన్నీ కూడా మా చెల్లి వాళ్ళ ఆయన మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇదిగోనండి బిల్డింగ్ మీదకి వెళ్ళే మెట్లు ఇలా మీకు సరదాగా చూపిస్తున్నాను. ఇదిగోనండి, ఇలా సీసీ కెమెరాస్ కూడా ఉంటాయన్నమాట వాళ్ళ ఇంటికి.
ఫ్రెండ్స్, ఈరోజు ఇదేనండి వీడియో. మేము మళ్ళీ ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయాము. మా తమ్ముడు కారులో వెళ్ళిపోతున్నాం అన్నమాట ఇంటికి. రావడం కూడా అలాగే వచ్చాము మా తమ్ముడు కారులోని, వెళ్ళేటప్పుడు కూడా తమ్ముడు కారులోనే వెళ్ళిపోతున్నాం.